జై శ్రీరామ్.
శ్రీశైలంలో ఉన్నటువంటి చత్రపతి శివాజీ వేకి మనం వెళ్తూ ఉన్నామండి. మనం శ్రీశైలం మల్లికార్జున స్వామి దక్షిణ ద్వారం నుంచి కొంచెం ఒక 2 కిలోమీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ మనం వెళ్ళగలిగితే కనుక ఛత్రపతి శివాజీ స్టాచ్యూ మనం చూడొచ్చు. ఎంత బాగుంది కదా. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మన ఛత్రపతి శివాజీ కోటకి వెళ్ళిపోవచ్చు అండి. అక్కడే ఛత్రపతి శివాజీ గారు దుర్గామాతను ఆరాధించి, భైరవి భ్రమరాంబికను ఆరాధించి, ఖడ్గాన్ని చేతపూని హిందూ ధర్మ రక్షకుడిగా నిలబడిన ప్లేస్ అండి.
అదిగదిగో ఛత్రపతి శివాజీ మహారాజ్ కోట.
మనం కూడా చూసి ఆనందపడతాం.
ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా శ్రీశైలంలో ఉన్నటువంటి ప్రసిద్ధమైన ప్లేసులను మీకు చూపిస్తానని. అందులో వన్ ఆఫ్ the thing అండి, మన ఛత్రపతి శివాజీ ప్రతి ఒక్కరికి తెలుసు. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన సుపరిచితుడే. మహారాజు, దేవుడు లాంటి వ్యక్తి. హిందూ ధర్మాన్ని మొఘలు చక్రవర్తుల చేతుల్లో నుంచి కాపాడి హిందువుల పట్ల జరుగుతున్న అనవసరమైన కార్యక్రమాలని సమాధి చేసి హిందువులకు మేమున్నామని చెప్పి ధైర్యపరిచిన ఛత్రపతి శివాజీ గారు ఇక్కడికి వచ్చి దీక్ష చేపట్టి అమ్మవారి చేతిలో కత్తి తీసుకొని మొఘలు చక్రవర్తుల్ని తరిమి తరిమి కొట్టి హిందువుల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్న మొఘలుల్ని తరిమి తరిమి కొట్టిన చరిత్ర మా ఛత్రపతి శివాజీ గారి సొంతం. సో ఆ ప్లేస్లో మనం ఈరోజు ఉన్నాం. ఒకసారి మనం అని చూపించే ప్రయత్నం మనం చేద్దాం. Then go, ఇది చూపించు. మనం టికెట్ తీసుకోవడం జరిగింది, చూశారు కదా, టికెట్ తీసుకోవడం జరిగింది. Then మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. తర్వాత వచ్చేటప్పుడు బుక్స్. హిందూగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు ఛత్రపతి శివాజీ గారిని స్మరించుకోవాలి. కుదిరితే ప్రతి గ్రామ గ్రామాన, హిందూ గ్రామ గ్రామాన ఛత్రపతి శివాజీ గారి స్టాచ్యూని మనం పెట్టుకొని ఆయన చేసిన పనులు మనం వివరించుకోవడం మంచిది. అలాగే ఇప్పుడు ఆయన ఒకసారి స్మరించుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఆయన పుట్టింది మరాఠీలో అయినప్పటికీ ఆయన యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి హిందూకి ఆయన సేవలు అందించడం జరిగింది. ఈరోజు హిందూ ధర్మం ఇంకా సజీవంగా ఉంది అంటే దానికి మెయిన్ రీజన్ మన ఛత్రపతి శివాజీ గారు. అలాగే పరమతాన్ని కూడా గౌరవించడం ఆయన సొంతం. ఎందుకంటే ఈ మాట నేను చెప్తా, ఈ మాట నేను చెప్పాలి. బేసిక్గా మొఘలులు నిజంగా నేను ఛత్రపతి శివాజీ గారిని చూడలేదు, మేబీ అలాగే ఉంటారేమో తెలియదు. ఆ రాయల్టీ, ఆ రాజసం ఎక్కడ ఆయన ఫోటో చూస్తుంటే మాకు గూస్ బంప్స్ వస్తాయి. అలాంటిది నిజంగా ఆయన రోజుల్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు నాకైతే అర్థం అవ్వట్లేదు. ఆయన చూస్తేనే ఆయన చేసిన కార్యక్రమాలు అయితే మాకు గూస్ బంప్స్ వస్తాయి. ఆయన అలాంటి యోధులు మళ్ళా పుట్టాలి, మళ్ళా రావాలి. అలాంటి వ్యక్తి నాకు తెలిసి ఇంకా భారతదేశంలో ఉన్నారు, ఆయన యోగి ఆదిత్యనాథ్.
మనం చూస్తున్నట్లయితే ఈ స్టాచ్యూస్ అన్ని కూడా ఛత్రపతి శివాజీ గారి ఫ్యామిలీకి సంబంధించి. ఛత్రపతి శివాజీ గారి అమ్మగారు జిజియాబాయి. ఆమె చిన్న వయసులో ఆమె ఎంతో ఇష్టంగా పూజిస్తున్న శివలింగాన్ని ధ్వంసం చేస్తున్న మొఘలుల్ని ఆపమని వాళ్ళ తండ్రిని వేడుకుంది. అయితే ఆ తండ్రి గారు, అమ్మ వాళ్ళు మొఘలులు, వాళ్ళు మనం అడ్డుకుంటే మన ప్రాణాలు తీస్తారు అని చెప్పి భయపడి ఆగిపోవడం జరిగింది. అయితే ఆమె చిన్న ప్రాయంలో పెళ్లి చేసుకోవడం వల్ల భర్తను కూడా ప్రాధేయపడితే ఎవరు వెళ్ళలేదు. అయితే ఆమె ఒక మాట అడిగింది పార్వతీ పరమేశ్వరుని, ఏమనంటే ఈ హిందూ ధర్మాన్ని కాపాడే యోధుడిని నాకు పుట్టించు స్వామి అని చెప్పి ఆయన భక్తితో వేడుకున్నప్పుడు ఆ తర్వాతే మన ఛత్రపతి శివాజీ గారికి జన్మనివ్వటం, అలాగే చిన్నతనం నుంచి కూడా యుద్ధ ప్రాతిపదికలన్నీ నేర్పించటం, అలాగే హిందూ ధర్మాన్ని కాపాడుకునే యోధుల్లాగా అతన్ని తయారు చేయటం, అతి చిన్న వయసులోనే నుంచే యుద్ధం మొదలుపెట్టి అనేక రాజ్యాలను ఆక్రమించి అనేక మొఘలు చక్రవర్తులను తరిమి తరిమి కొట్టిన చరిత్ర మా ఛత్రపతి శివాజీది. ముస్లింలకు వ్యతిరేకమైన శక్తి ఛత్రపతి శివాజీ అంటారు, కానే కాదండి. ఛత్రపతి శివాజీ గారు ముస్లింలకు వ్యతిరేకని కానే కాదు. అలాగే ఆయన అనుచరులమైన మేము కూడా ఛత్రపతి శివాజీకి బాటలోనే నడుస్తున్నాం. మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు. నా దేశంలో నా ప్రజల మీద, నా హిందువుల మీద, నా దేశం మీద జరుగుతూ ఎవడైతే దాడి చేస్తుండో, ఎవరైతే వ్యతిరేక శక్తులుగా మారుతున్నారో వాళ్ళకి మేము వ్యతిరేకం, వాళ్ళకి మేము శత్రువులం. మీరు చూడండి, ఆయన వ్యూహాలు కానీ, ఆయన ఆలోచనలు కానీ, ఆయన మానవత విలువలు కానీ వెలకట్టలేనివండి. మీకు ఇంతకు ముందుగానే చెప్పాను, ఒక పరస్త్రీని తల్లిగా భావించే తత్వం మా హిందువులు, అందులో ఛత్రపతి శివాజీ గారు మాకు నేర్పించారు. పరస్త్రీని గౌరవించాలనేది, మా పరమతనాన్ని గౌరవించాలనేది మా ఛత్రపతి శివాజీ గారు నేర్పించడమే కాదు, ఆయన ఆచరించి చూపించారు. అందుకే ఆయన దేవుడు అని నేను అంటాను. ఎందుకంటే ధర్మాన్ని కాపాడటమే కాదు, అన్యాయంగా పక్క వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంటే అది ఏ మతమైనా కానీ అడ్డంగా నిలబడిపోయి వాళ్ళని కాపాడిన చరిత్ర మా ఛత్రపతి శివాజీ గారిది. అలాంటి మహానుభావుడు తనియాన్ని ఈ ప్లేస్లో మేము ఉంటాం. ఇంకా మాకు చాలా హ్యాపీనెస్ ఉంది, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మీకు ఇంతకుముందు స్టోరీ చెప్పాను. మొఘలులు చక్రవర్తుల్లో ఒక కుమార్తెని, వాళ్ళు యుద్ధం ఓడిపోయినప్పుడు ఒక కుమార్తెను తీసుకొచ్చి, బందీగా తీసుకొచ్చి, అందంగా ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి ఛత్రపతి శివాజీ గారికి గిఫ్ట్గా ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న మంత్రులు, సేనాధిపతులు వీళ్ళందరూ ఆనందపడ్డారంట. ఎందుకంటే ఇంత అందమైన అమ్మాయిని మనం రాజుకు ప్రజెంట్ చేస్తున్నాం, రాజు చాలా ఆనందపడతాడని. కానీ చాలా ఏడ్చిందంట. ఎందుకో తెలుసా?
నా తల్లిని నా చెల్లిని తీసుకొచ్చి నువ్వు నా ఎదుట నిలబెడుతున్నావని. అంటే పరస్త్రీలో అంటే శత్రువులు కూతుర్ను కూడా సొంత బిడ్డలాగా చూసిన వ్యక్తి ఆయన. అంటే అదే విధంగా అదే కోణంలో మనం చూసినట్టయితే మొఘలులు వాళ్ళు మన ఆడవాళ్ళని విషస్త్రీగా చేసి ఇష్టం వచ్చినట్టు ఆడుకున్న చరిత్ర చెప్తుందండి. కాకపోతే చరిత్రలో దాచిపెట్టి ఉండొచ్చు, కానీ ఈరోజు హిందూ ధర్మం కళ్ళు తెరుచుకుంది. హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరు కళ్ళు తెరుచుకోవడం జరిగింది. ఖచ్చితంగా చెప్తున్నాం, మేము మేలుకునే ఉన్నాం, కాపాడుకుంటాం ధర్మాన్ని. జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో మత మార్పులు చాలా ఎక్కువైనాయండి. ముఖ్యంగా కొంతమంది ఒక నల్ల పుస్తకాన్ని పెట్టుకొని వచ్చేసి ఇళ్ళ ముందుకు వచ్చేసి ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ మన హిందువుల తరపున ఒక మాట చెప్పండి. అరే భయ్, సమాజంలో 10 మందికి అన్నం పెట్టమని చెప్పే చరిత్ర మా హిందువుల ధర్మం. అలాగే ఆడదాన్ని తల్లిగా చెల్లిగా భావించే ధర్మం మా హిందూ ధర్మం. మా దేవుణ్ణి నమ్మకపోయినా ఆకలి అంటూ వచ్చినోడికి పట్టెడు అన్నం పెట్టడం మాకు తెలుసురా. మీరు మా ధర్మాన్ని గురించి మాట్లాడుతున్నారు, చాలా జాగ్రత్తగా మాట్లాడండి అని చెప్పండి. అలాగే వాళ్ళు బైబిల్లో నుంచి మనం చదవలేని చాలా వర్డ్స్ ఉన్నాయి. తల్లి బిడ్డ మంచి చెడు ఏది తెలియకుండా కోడలతోనూ మామ రకరకాల చరిత్రలు ఉన్నాయి. అవన్నీ తీసి వాళ్ళకి చెప్పండి, ధర్మాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ధర్మం పోతే మనకి ఇంకొకటి లేదండి, ఇంకో కంట్రీ లేదు, ఉన్నది ఒకటే దేశం. ఆ ఒక్కటే దేశంలోనూ రకరకాల వాళ్ళు వచ్చి వ్యాపించకుండా పోయి మనకు లేకుండా చేస్తే, మన సొంత ఇంట్లో మనం లేకుండా పోతే వాళ్ళ ఇష్టానికి ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ఒకవేళ ఎవరన్నా మేము క్రిస్టియన్స్ లేకపోతే మేము ఫలానా ఫలానా అనుకుంటే వాళ్ళ దేశాలు ఉన్నాయండి ప్రపంచంలో, వాళ్ళ దేశాలకు వెళ్ళమని చెప్పండి.
మన దేశంలో ఉంటే ఖచ్చితంగా మన హిందూ ధర్మాన్ని గౌరవించాల్సిందే. అలాగే ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నామండి, ఖచ్చితంగా చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా, మీరు ఏ కేసు పెట్టుకున్నా I don't care that, నాకేం పర్లేదు, మీరు ఏం చేసినా పర్వాలేదు. ఒకటే చెప్తున్నా, మా హిందువుల పండగలకే మీకు గుర్తుకొస్తాయండి చట్టాలు. సౌండ్ పొల్యూషన్స్ అంటారు, మా హిందువుల పండగలకే మీకు గుర్తుకొస్తాయండి డిస్టర్బ్ పబ్లిక్ ట్రాఫిక్లు అయ్యి అని. మళ్ళీ చెప్తున్నాం, మా హిందువుల దేశంలో మా పండగలకి మీ పర్మిషన్ మేము తీసుకోం, బరాబర్ చెప్తున్నా, మేము తీసుకోం. మీరు ఏం కేసు పెడుతారో పెట్టండి. మీరెవర్రా భయ్? మా దేశంలో, మా రాష్ట్ర, మా దేశం ఇది, మా దేశంలో మేము పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి రా భయ్? క్రిస్టియన్ పండుగలు వస్తే తీసుకోవాలి పర్మిషన్, ముస్లింల పండుగలు వస్తే తీసుకోవాలి పర్మిషన్, ఎందుకంటే ఇది హిందూ దేశం కాబట్టి. అర్థమవుతుందా? అధికారులు కూడా అత్యుత్సాహం చూపించొద్దు. అత్యుత్సాహం చూపిస్తే మాత్రం ఖచ్చితంగా భారీగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ప్రభుత్వాలు సైతం. మైనార్టీలు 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 అంటే మెజార్టీ ఉన్న మా పరిస్థితి ఏంట్రా భయ్? ఇది ఆయన చూసుకొని గొంతు పెగులుతుంది. నా ధైర్యం ఆయనే, ఆయన చూసుకొని పెగులుతుంది గొంతు. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకుంటున్నా, ఏంటో తెలుసా? హిందువులుగా ఉన్న ఒక 10 మంది హిందూ ఇల్లున్న అక్కడ ఆ 10 మంది ఇళ్ళ మధ్యలో చత్రపతి శివాజీ గారి స్టాచ్యూ పెట్టండి. ఎక్కడ కూర్చుని ఆయన చూస్తూనే ఎంత ధైర్యం వస్తే 10 అక్కడ పెట్టుకున్నప్పుడు ఇంకా ఎంత ధైర్యం వస్తుంది. ఊరు వాడ ప్రతి ఒక్క హిందూ ఊళ్ళల్లో ఖచ్చితంగా దేవుడి గుడి ముందు ఖచ్చితంగా చత్రపతి శివాజీ గారి స్టాచ్యూ పెట్టండి. పిల్లలకి చెప్పండి, మన దేశం, మన సంప్రదాయం, మన యొక్క మన ధైర్యం ఏంటో నూరిపోయండి. అంతేగాని ఆడెవడో ఔరంగజేబు మన దేశానికి వచ్చిండు, వాడెవడో ఇది చేసిండు, వాళ్ళ గురించి చెత్త చెప్పొద్దు. చరిత్ర నేర్పలేదు, నిజమైన చరిత్ర నేర్పించండి. దాచిపెట్టిన చరిత్రను దాచిపెట్టండి, తీసి పక్కన పెట్టేయండి. అసలైన చరిత్రను తీసుకొచ్చి చెప్పండి. ఒకవేళ దీని ద్వారా ఎవరైనా ఇబ్బంది పడినా I don't care, మీరు ఇబ్బంది పడతారు పడండి, నాకేం సంబంధమే లేదు. మీరు పడినంత మాత్రం నాకేం లేదు, ఎందుకంటే మీ కూడా మేము పడలేదేంటి? మేము పడ్డప్పుడు మేము భరించినాం కదా, మీరు కూడా భరించాల్సిందే ఇప్పుడు. ఓకేనా? జై శ్రీరామ్. ఓకేనా? జై శ్రీరామ్.